కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై నమోదైన కేసు అంతా ఫేక్ అని, ఈ విషయం కావలి ఎమ్మెల్యే మనస్సాక్షికి తెలుసని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. కావలి పట్టణం మాజీ ఎమ్మెల్యే నివాసంలో జరిగిన వైసీపీ శ్రేణుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతాప్ కుమార్ రెడ్డిపై కేసు పెట్టి ఆయన సతీమణి, కుమారుణ్ణి పోలీసులు ఇబ్బంది పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు నమోదు చేస్తే ఎదుర్కోవడానికి సిద్దమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు కామరాజు, కనుమర్లపూడి నారాయణ, నాయకులు గంధం ప్రసన్నాంజనేయులు, బోగోలు మండల అధ్యక్షుడు రఘు, కావలి జెడ్పీటీసీ జంపాని రాఘవులు, మహేష్ నాయుడు, జీవి తదితరులు ఉన్నారు.
నెల్లూరు జిల్లా ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి జిల్లా. ఇట్లా అక్రమమైనటువంటి కేసులు పెట్టడం కానీ, ఒక ఇబ్బంది పెట్టడం కానీ ఎప్పుడు కూడా మనం చూడలే. అలాంటిది ఒక అత్యంత దారుణమైనటువంటి కేసులు పెడతా వస్తా ఉన్నారు. అది కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో ప్రారంభమైంది. ఆ తర్వాత అనేకమైనటువంటి కేసులు పెట్టడం. ఈరోజు కావలిలో అయితే ఎప్పుడు కూడా మేము వినలా. కావలి ఎప్పుడు కూడా వ్యాపారస్తులకు కానీ ఒక ప్రశాంతంగా అందరూ కూడా వాళ్ళ వ్యాపారాలు ఉద్యోగాలు చేసుకుంటా, ఉద్యోగస్తులు కూడా చాలా ఎక్కువగా ఉంటారు ఇక్కడ. సో అట్లాంటి ఒక మంచి కాన్స్టిట్యున్సీలో కూడా ఈ రోజు ఇట్లాంటి పరిస్థితులు తీసుకొని వచ్చినారంటే చాలా మంది బాధపడతా ఉన్నారు. ఏంటి కావలిలో కూడా ఇలాంటి అక్రమమైనటువంటి కేసులు పెడతా ఉన్నారు. కావలి ఒక చిన్న టౌన్, ఏదైనా కూడా ఒక మంచైనా చెడ్డైనా ప్రతి ఒక్కరికి కూడా ఇమీడియట్ గా తెలిసేటువంటి ప్రాంతం. అట్లాంటి దగ్గరలో కూడా ఇటువంటి పరిస్థితులు తీసుకొని వస్తా ఉన్నారు. ఇక్కడ మా ముందు ఈ రోజు అందరితో కూడా కార్యకర్తల నాయకులతో కూడా మాట్లాడడానికి వచ్చింది కూడా వారితో పాటు అంతా కూడా కేవలం కావలి కాన్స్టిట్యున్సీనే కాదు, నెల్లూరు జిల్లానే కాదు, రాష్ట్రంలో ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వీరికి అండగా నిలబడతారు అని చెప్పి కాకాని గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు వారందరికీ కూడా ఒక భరోసా ఇవ్వడానికి రావడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు చూసి చాలా సంతోషం కూడా అనిపించింది. వారందరూ కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. అందరం కూడా దేనికైనా సిద్ధంగా ఉంటాం, అంతేగాని వీరు పెడుతున్నటువంటి అక్రమ కేసులకు భయపడి వీరి కింద బతికే పరిస్థితి అయితే ఉండదని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తా ఉన్నారు. వారు చెప్పే మాటల్లో కొన్ని బాధ అయితే అనిపించినాయి. ఇళ్ళకెళ్ళి ఆడవాళ్ళని బాధ పెడతా ఉన్నారంట. ఏం కొన్ని కొంచెమైనా పోలీసులు ఆలోచించట్లేదా? ఇటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా? ఇళ్ళకేంటండి వెళ్ళేది? ఏ విధంగా బాధ పెడతారు? ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద కేసు పెట్టినారు. ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మీరు సెర్చ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, వాళ్ళ పిల్లోడిని ఇబ్బంది పెట్టడం కానీ, అక్కడికి వచ్చి వాళ్ళ భార్య సతీమణిని ఇబ్బంది పెట్టాలనుకోవడం కానీ, అలానే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ కూతుర్లు వాళ్ళ ఆడబిడ్డలు వాళ్ళందరూ ఉంటే వారందరినీ కూడా బాధ పెట్టే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఒకసారి ఆలోచించాలా అధికారులు కూడా, పోలీస్ అధికారులు కూడా, మీరు ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్తున్నటువంటిది అక్షరాల వాళ్ళు చెప్తున్నది ఏ విధంగా మీరు ఫాలో అవుతారు? కావ్య కృష్ణారెడ్డి గారికి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి గురించి మా అందరికంటే కూడా బాగా తెలుసు. ఆయన హంతకుడా, ఏ విధంగా మీరు ఆ- ఆ- ఆ కేసులు పెట్టగలరండి? మీకు తెలియదు ఆయన గురించి? ఆయనకే కాదు, ఇక్కడ ఉండే కావల్లో ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు కదా. ఆ విధంగా కేసులు పెట్టచ్చు? త్రీ not seven కేసులు కానీ ఇవన్నీ కూడా ఆ, అసలు ఎట్లా పెట్టాలని మీ మనసు అనిపిస్తుంది? ఆయన ఒక ప్రాంతంలో ఒక మైనింగ్ చేస్తా ఉన్నారు. ఆ మైనింగ్ కి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు తీసుకోవడానికి ఒక డ్రోన్ అని పంపించినారు. సరే, ఆ డ్రోన్ పంపించడం మీకు తప్పు అనిపించింది. ఎస్, అక్కడ అది ఒక గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ల్యాండ్, అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతా ఉందని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. సరే, దాంట్లో వాస్తవాలు తెలుసుకొని ప్రజలకు తెలియజేయాలన్నది ఒక భావన, లేదా గవర్నమెంట్ కి ఒక కంప్లైంట్ ఇవ్వాలన్నది ఒక భావన. గవర్నమెంట్ లో మీరు ఒక భాగం, మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ మీరు తీసుకుంటారా, యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మీ ఇష్టం. కానీ దాని వాస్తవాన్ని బయటకు తీసుకురావాలని చెప్పి డ్రోన్ పంపించినారన్నది మీరు మీరు చేస్తున్నటువంటి ఆరోపణ. ఓకే, అది తప్పు అనిపించింది, మీరు కేసు పెట్టండి, డ్రోన్కి సంబంధించినటువంటి కేసు పెట్టండి. అంతేగాని అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను పట్టుకొని వాళ్ళ చేతుల్లో కత్తులు పెట్టి ఈ డ్రోన్ని అక్కడ కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారా లేదా వెరిఫై చేయడానికి డ్రోన్ పంపించి అక్కడ ఉంటే గనక కత్తులతో తీసుకెళ్లి ఆయన్ని హతమార్చాలన్న ఆలోచనతో ఈ ఇదంతా కూడా జరిగిందని చెప్పి చెప్పడానికి మీ మనసుకి, మీ మనసాక్షికి మీకే తెలుసు ఇదంతా కూడా ఫాల్స్ కేసు అనే విషయం తెలుసు. రెండో పాయింట్ కూడా ఏంటి, ఆ రోజు ఎమ్మెల్యే గారు కావల్లో లేరని కూడా అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆయన లేని సందర్భంలో ఈ డ్రోన్ కానీ ఈ కత్తులతో పంపించారని చెప్పి అనడం కూడా ఈ రోజు కావల్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక ఫేక్ కంప్లైంట్, ఫేక్ కేసు అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భావిస్తా ఉన్నారు. అలాంటిది మీరు ఏమన్నా అటవీ ప్రాంతమా, డ్రోన్లతో ట్రేస్ అవుట్ చేసి ఒక మనిషిని ఎక్కడున్నారో క్యాచ్ చేసి అక్కడ ఆ, ఒక షూట్ చేయడమా, లేకపోతే కత్తులతో ఆయన మీద హత్యాయత్నం చేయడమా అన్నది ఈ అవసరమా? ఈ కావల్ లాంటి పట్టణంలో అంత అవసరం ఉంటుందా? చేస్తారా? అందులో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు లాంటి ఒక మంచి సౌమ్యుడు అలాంటి పరిస్థితులు తీసుకొని వస్తారా? మా అందరికంటే మీకే బాగా తెలుసు కదా ఆయన గురించి.
వివాహ వేడుక జరుపుకోవాలా, సమావేశాలు సభలు నిర్వహించుకోవాలా, మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం, మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.